మహబూబాబాద్ లోక్సభ ఓట్ల లెక్కింపుకు అధికారులు అన్ని ఏర్పాట్లు పూర్తి చేశారు. ఎటువంటి లోటుపాట్లు చోటు చేసుకోకుండా జిల్లా కలెక్టర్, ఎస్పీ పరిస్థితులను స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. కౌంటింగ్ కేంద్రాల దగ్గర ఇప్పటికే వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ విధించిన అధికారులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. కౌంటింగ్ కేంద్రాల్లోకి ఏజెంట్లను మాత్రమే అనుమతిస్తామని ఉన్నతాధికారులు ఇప్పటికే స్పష్టం చేశారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వనమా శివ అందిస్తారు. శివ, మహబూబాబాద్ లోక్సభ ఓట్ల లెక్కింపు కేంద్రం దగ్గర ఎలాంటి ఏర్పాట్లు చేశారు? భద్రతా పరంగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోని పార్లమెంటు పరిధిలోని భద్రాచలం, కొత్త పినపాక, ఇల్లందు నియోజకవర్గాలకు సంబంధించి మహబూబాబాద్ లో రేపు కౌంటింగ్ జరగనుంది. దానికి సంబంధించి సాంఘిక సంక్షేమ బాలికల గురుకుల కళాశాలలో ఈ లెక్కింపు కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. నియోజకవర్గానికి సంబంధించి పద్నాలుగు టేబుల్స్ ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. దానికి సంబంధించి మొత్తంగా ఏడు నియోజకవర్గాలు మహబూబాబాద్ లో కౌంటింగ్ జరగనుంది. దానికి సంబంధించి తొంభై ఎనిమిది టేబుల్స్ ఏర్పాటు చేశారు. టోటల్ గా నూట ముప్పై రెండు రౌండ్స్ లో ఈ లెక్కింపు జరగనుంది. మొత్తంగా ఏడు వందల యాభై మంది ఈ కౌంటింగ్ కు సంబంధించి దీంట్లో పాల్గొనున్నారు. మొత్తంగా ముందు మాత్రము భద్రాచలం కౌంటింగ్ జరగనుంది.
శివ, కౌంటింగ్ ఏజెంట్లకు సంబంధించి అధికారులు ఎటువంటి నియమావళిని రూపొందించారు? ఇంకా ఫలితాలపై రేపు ఎప్పటి వరకు స్పష్టత వచ్చే అవకాశం ఉంది? అంటే ఎంత సమయం మేర?
మొత్తంగా ఇక్కడ మొత్తంగా ఇక్కడ హలో చెప్పండి
చెప్పండి శివ.
మొత్తంగా ఇక్కడ ఆరు వందల మంది సిబ్బందితో ఇక్కడ ఏర్పాట్లు చేయడం జరిగింది. బందోబస్తుకు సంబంధించి మూడంచెల పథకాన్ని ఇక్కడ ఏర్పాటు చేశారు. వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ ద్వారా ఇక్కడ ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముందస్తు చర్యలు తీసుకోవడం జరిగింది. ముందుగా హౌసింగ్ సంబంధించి ఓట్ల లెక్కింపు, తర్వాత పోస్టల్ బ్యాలెట్ ని ఇక్కడ లెక్కించనున్నారు. ఆ తర్వాత భద్రాచలం కౌంటింగ్ జరగనుంది మొత్తంగా.
Thank you thank you Shiva.